విజయ్ రాజకీయ ప్రవేశంతో కోలీవుడ్లో స్టార్ హీరోల కొరత స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ఖాళీని భర్తీ చేయడానికి టాలీవుడ్ స్టార్ Allu Arjun సిద్ధంగా ఉన్నాడు. పుష్ప తర్వాత పాన్ ఇండియా స్థాయిలో బన్నీకి వచ్చిన క్రేజ్ తమిళ నిర్మాతలకు కొత్త ఆశలు రేపుతోంది. ఇప్పటి కోలీవుడ్ పరిస్థితి చూస్తే ఒక విషయానికి స్పష్టంగా అర్థమవుతోంది. ఇండస్ట్రీలో పెద్ద స్టార్ల కొరత బాగా ఉంది. ఒకప్పుడు విజయ్, అజిత్, సూర్య లాంటి స్టార్ హీరోలు ఉండగా నిర్మాతలకు పెద్ద బడ్జెట్ సినిమాలు చేయడానికి ధైర్యం ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ముఖ్యంగా తలపతి విజయ్ రాజకీయాల్లోకి వెళ్లడం కోలీవుడ్కు పెద్ద షాక్లా మారింది. విజయ్ పూర్తిగా రాజకీయాల్లోకి వెళ్లిపోయిన తర్వాత నిర్మాతలు ఈ హీరో మీద మూడు వందల నుండి నాలుగు వందలు కోట్ల బడ్జెట్ పెట్టొచ్చా అని ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. అజిత్ ఇంకా సినిమాలు చేస్తున్నారు, కానీ ఒకేసారి అన్ని రకాల కథలు చేయడం అజిత్ వల్ల కూడా కాదు. ఇక సూర్యని కూడా కమర్షియల్గా పూర్తిగా సేఫ్ ఆప్షన్గా నిర్మాతలు భావించడం లేదు. ఇక్కడే కోలీవుడ్లో ఒక కొరత స్పష్టంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇక్కడ వినపడుతున్న ఒకే ఒక్క పేరు Rjinekamt. క్రేజ్ ఇప్పటికీ తగ్గని హీరో రజనీ. కానీ వయసు కారణంగా ఆయన అన్ని జానర్స్లో, అన్ని రకాల కథల్లో కనిపించడం కష్టమే. ఒకప్పుడులాగా వరుసగా సినిమాలు చేయడం కూడా సాధ్యం కాదు. అందుకే కోలీవుడ్కు ఒక బలమైన స్టార్ అవసరం ఉంది. కోలీవుడ్లో ఖాళీగా ఉన్న ఈ స్థానాన్ని ఇప్పుడు టాలీవుడ్ హీరో ఒకరు ఆక్రమించనున్నారు. అదే Allu Arjun. పుష్ప సినిమా తర్వాత అల్లు అర్జున్కు తమిళనాడులో వచ్చిన క్రేజ్ మామూలుగా లేదు. క్లాస్ థియేటర్ల దగ్గర నుంచి మాస్ ప్రాంతాల వరకు బన్నీకి ఫ్యాన్బేస్ ఏర్పడింది. పుష్పరాజ్ అనే పేరు తమిళ యువతలో ఒక ట్రెండ్లా మారిపోయింది. ఇప్పుడైతే తమిళ్ డైరెక్టర్లు పెద్ద బడ్జెట్ సినిమా ప్లాన్ చేస్తే ఫస్ట్ చాయిస్గా Allu Arjun పేరు వినిపిస్తోంది. ఇది చిన్న విషయానికి కాదు. ఓ తెలుగు హీరోకి కోలీవుడ్లో ఇలాంటి క్రేజ్ రావడం అరుదైన విషయానికి. Bunny style, dance, mass appeal, pan India range fame ఇవన్నీ నిర్మాతలకు పెద్ద ప్లస్గా మారాయి. ఇప్పుడు Allu Arjun నెక్స్ట్ ప్రాజెక్ట్స్ విషయానికి వస్తే అంచనాలు ఇంకా పెరిగిపోతున్నాయి. బన్నీ ఇకపై చేయబోయే సినిమాలు పూర్తిగా పాన్ ఇండియా ఫోకస్తోనే ఉంటాయని స్పష్టంగా తెలుస్తోంది. ప్రస్తుతం తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీతో Allu Arjun సినిమా రాబోతోంది. ఈ ప్రాజెక్ట్ను పూర్తిగా పాన్ ఇండియా రేంజ్లో భారీ బడ్జెట్తో తెరకెక్కించాలనే ప్లాన్ నడుస్తోంది. Atlee mass elements, Allu Arjun style కలిస్తే కోలీవుడ్ టాలీవుడ్ బౌండరీలు కూడా పూర్తిగా చెరిగిపోతాయనే నమ్మకం ఇండస్ట్రీలో ఉంది. అదే సమయంలో టాలీవుడ్లో బన్నీ త్రివిక్రమ్తో మరో సినిమా కూడా లాక్ అయిందనే టాక్ ఉంది. ఒకవైపు తమిళ డైరెక్టర్లతో, మరోవైపు తెలుగులో కూడా భారీ ప్రాజెక్టులతో Allu Arjun తన కెరీర్ను చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు. కోలీవుడ్ నిర్మాతలు కూడా బన్నీ వైపే చూస్తున్నారు. రాబోయే సంవత్సరాల్లో తమిళనాడులో కూడా Allu Arjun పేరు ఇంకా గట్టిగా వినిపించడం ఖాయం అనడం అతిశయోక్తి కాదు. మొత్తంగా Allu Arjun కోలీవుడ్కు కొత్త ఆశాకిరణంగా మారనున్నాడు. విజయ్ లేని లోటును భర్తీ చేసే సత్తా బన్నీకి ఉందని తమిళ నిర్మాతలు విశ్వసిస్తున్నారు. అట్లీతో చేయబోయే సినిమా ఈ పాన్ ఇండియా ప్రయాణంలో కీలక మలుపు కానుంది.